First of all, thank you so much for all the audience and stage మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే ఆల్రెడీ టెన్ ఓ క్లాక్ అవుతుంది కాబట్టి పేర్లనే చెప్పుకెళ్తే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది కాబట్టి అందరూ స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అండి. అండ్ ఈరోజు నిజంగా చాలా హ్యాపీ ఏంటంటే గీతార్ట్స్ ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న గీతార్ట్స్ ఫ్యామిలీ ఎవరు కూడా అరవింద్ గారి ఫ్యామిలీ కాదు, అయినా కూడా మేమందరం ఈరోజు అరవింద్ గారి పేరు మించి గీతార్ట్స్ ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి ఎంత గర్వంగా ఉన్నామంటే, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇక్కడ మాకు ఈరోజు ఇక్కడ గీతార్ట్స్ ఫ్యామిలీ అని చెప్పుకునే మాకు ఎవ్వరికీ కూడా ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదు. ధీరజ్ కానీ, నాకు కానీ, ఎస్కేఎన్ కానీ, వంశీకి కానీ మాకెవ్వరికీ కూడా ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదు. మా ఫాదర్స్ కానీ వీళ్ళందరూ కూడా వేరే వేరే బిజినెసెస్. కానీ మాలో ఉన్న టాలెంట్ని ఆయన గుర్తించి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఆయన మమ్మల్ని అందరినీ పెంచిన విధానం కానీ, ఈరోజు ఒక్కరు ఒక్కొక్కరం కూడా ఇండివిజువల్గా ఈరోజు ఈ స్టేజ్ మీద నిలబడి ఇలా మాట్లాడగలుగుతున్నాం అంటే ఈ చ ఇదంతా కూడా అరవింద్ గారి చలవ అండ్ బన్నీ చలవ. Thanks to both of them, మాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చి ఈరోజు ఈ స్టేజ్ మీద నిలబెట్టినందుకు మా గీతార్ట్స్ ఫ్యామిలీ తరపున ఆయనకి ముందు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అండ్ ఈ సినిమా గురించి ఎస్పెషల్లీ మాట్లాడ మాట్లాడవలసి వస్తే నేను వెంకటేష్ మహా అండ్ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా దుష్యంత్ దగ్గర నుంచి కథ తీసుకొచ్చి నాకు చెప్పించారు. నిజంగా చెప్పినప్పుడు అంటే మేము గీతార్ట్స్లో అంటే అరవింద్ గారి దగ్గర నుంచి, తర్వాత నేను లీడ్ చేస్తున్న దగ్గర నుంచి, తర్వాత మా విద్యకు లీడ్ దగ్గర లీడ్ చేస్తున్న దగ్గర నుంచి అందరం కూడా అన్ చాలా రకాల సినిమాలు తీసాం. కమర్షియల్ సినిమాస్ చేసాం, అదేవిధంగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమాలు తీసాం, కొన్ని రికార్డులు చాలా రికార్డులు ఉన్న సినిమాలు తీసాం, అన్నీ తీసాం. కానీ ఎక్కడో చిన్న వెలితే ఏంటంటే ఎప్పుడు ఒక జెన్యున్ సినిమా తీయలేదు మేము. సినిమా తీయాలి, అరవింద్ గారు అరవింద్ గారు యాక్టివ్గా ఉండి అరవింద్ గారు ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు గీతా ఆర్ట్స్లో ఒక జెన్యున్ సినిమా తీయాలి అని చెప్పి నేను చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను ఒకవైపు నుంచి. దాంట్లో పత్తి పట్టు దెబ్బతింటానే ఉన్నాను కూడా. కానీ ఎక్కడో నాకు అంబాజీపేట మీద నమ్మకం ఏంటంటే ఆ ఫుల్ఫిల్ ఈ అంబాజీపేట తీసుకొస్తుంది అనేది. ఎందుకంటే ఈ సినిమా చూస్తున్నప్పుడు ఆ జెన్యూనిటీ అయితే తగులుతుంది హండ్రెడ్ పర్సెంట్ గుండెకి. ఓకే, ఇది చాలా జెన్యూన్గా ఎఫర్ట్ పెట్టి ఒక మంచి కథ చెప్పాలని చెప్పి దీంట్లో ఎక్కువ పెద్ద థాట్స్ ఏమీ లేకుండా ఒక మంచి సినిమా తీద్దాము అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో కూర్చున్న అందరికీ కూడా ఈ సినిమా తగులుతుంది. And at the same time నిజంగా అంత బాగా అంటే మీరు థియేటర్లో కూర్చున్నప్పుడు దుష్యంత్ అయితే మిమ్మల్ని అంబాజీపేట తీసుకెళ్ళిపోతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమందికి అంబాజీపేట తెలుసో తెలీదో కానీ నేను ఆ ఏరియాలో పుట్టి పెరిగాను కాబట్టి నాకు బాగా తెలుసు. చూడని వాళ్ళనైతే అంబాజీపేట తీసుకెళ్ళిపోతాడు, చూసిన వాళ్ళనైతే అంబాజీపేట మరొకసారి గుర్తు చేస్తాడు. అంత బాగా చేశాడు నిజంగా దుష్యంత్ ఈ సినిమాని. తనకు అంత సపోర్ట్ చేసిన తన డిఓపి కానీ అందరినీ కూడా నిజంగా చాలా బాగా అప్రిషియేట్ చేయాలి. అదే అదేవిధంగా మా Suhas Suhas అంటే మా అందరికీ ఎంత ఇష్టం అంటే, తండేలు కథ చెప్తున్నప్పుడు దాంట్లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది, హీరో తర్వాత అంత మెయిన్ క్యారెక్టర్ సాయి పల్లవి గారు పక్కనే ఉంటుంది సినిమా అంతా కూడా. డైరెక్టర్ గారు ఎప్పుడూ కూడా సార్ మనకి ఆ ఫేస్ చూస్తేనే ఒక జెన్యూనిటీ రావాలి సార్, ఆ ఫేస్ చూస్తేనే ఒక ఒక నమ్మకం పలకాలి, ఎవరున్నారు ఎవరున్నారంటే నాకు ఆ కళ్ళు మూస్తే సుహాసే కనిపించేవాడు ఎప్పుడూ కూడా. తర్వాత ఆ సుహాస్కి ఆ కథ చెప్పి కూడా మళ్ళీ నేనే సజెస్ట్ చేశాను, వద్దులే అది చెయ్యొద్దు, ఎందుకంటే నువ్వు హీరోగా చేస్తున్నావు కదా, ఇప్పుడు కరెక్ట్ కాదులే, కెరియర్లో ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ బ్యా ఇటు సైడ్ గమని ఎయిత్ స్టెప్ అని చెప్పి మళ్ళీ నేనే కూడా సజెస్ట్ చేయడం కూడా జరిగింది. అది నిజంగా అంత ఇష్టం మాకు నాకు Suhas అంటే. అండ్ Suhas అంటే అంత ఇష్టం ఉండడానికి ఇంకో కారణం కూడా ఏంటంటే, ఈరోజు సుహాస్ని చూస్తుంటే నాకు కానీ ఎస్కేఎన్ కానీ అందరికీ కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మా లైఫ్లు గుర్తొస్తాయి. అంటే ఒక చిన్న చిన్న స్టెప్ ఎదు ఎదుగుతూ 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 రావడం అనేది, ఎదుగుతున్న ప్రతి స్టెప్లోనూ ఒక భయపడుతూ ఒక ఒదుగుతూ ఉండడం అనేది నిజంగా ఇప్పుడు సుహాస్ని ఈరోజు పిలిచి మాట్లాడినా కూడా చాలా ఒదిగి మాట్లాడుతూ ఉంటాడు. కానీ Suhas, your genuinity and your simplicity and your honesty, ఏదో రోజు మనం ఈ మూడు ఉన్న వాళ్ళు ఏదో డెఫినెట్గా ఎప్పుడు కూడా టాప్ స్టేజ్లో ఉంటారు. అలాగే Suhas కూడా మంచి స్టేజ్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.